మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామములో మీకు అందరికీ వందనములండి. యోబు యొక్క జీవితం గమనించినప్పుడు తన యొక్క స్నేహితులు తనని ఎంతగానో బాధపెట్టారు. అతను శ్రమల గుండా వెళ్తున్నప్పుడు అతనికి ఓదార్పుగా ఉండాల్సిన వాళ్ళు చాలాసార్లు నువ్వు ఏదో పాపం చేసే కాబట్టి నీకు ఇటువంటి శిక్ష అంటూ అతన్ని సూటిపోటి మాటలతో చాలా బాధ పెట్టారు. దేవుడు అతనికి ప్రత్యక్షమైన తర్వాత, అంటే నిజంగా యోబు గ్రంథం చదివినప్పుడు, యోబు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు దేవుడు అతనితో డీల్ చేసిన విధానం, తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేయమని యోబుకు చెప్పడము, యోబు కూడా తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేయడం అనేది. ఎందుకు ప్రార్థన చేయమని అడిగారంటే, ఇతరులు మనల్ని హర్ట్ చేసినప్పుడు, మనల్ని బాధ పెట్టినప్పుడు వాళ్ళ పట్ల మనకున్న ఆ యొక్క బిటర్ స్పిరిట్, ఆ కోపము, అవన్నీ మనము ఓవర్కమ్, అవి వాటిని జయించాలంటే ఒకే ఒక్క మార్గం వాళ్ళ కోసం ప్రార్థన చేయడం. వాళ్ళ కోసం ప్రార్థన చేసినప్పుడు నిజంగా మన హృదయము ఆ కఠినత నుంచి అది వెనక్కి వస్తుంది. కాబట్టే యోబు గ్రంథం 42 అధ్యాయం 10 వచనంలో, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడు. ఎందుకంటే అతను వాళ్ళ స్నేహితుల పట్ల ఉన్న కోపాన్ని అతను జయించలేదు అసలు. ఎందుకంటే అతన్ని చాలా బాధ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు అవివేకంగా మాట్లాడారు యోబుతో. అవును, శ్రమల గుండా వెళ్తున్నావు, ఇది నువ్వు ఏ పాపం చేయబోయినప్పటికీ దేవుడికి మన మీద సర్వాధికారం ఉంది కదా. అతను మన పట్ల కొన్ని మేలు ఉద్దేశించినప్పుడు అతను మన జీవితంలో శ్రమలు అనుమతించితే దాంట్లో తప్పే ఉంది, ఆయనకి సర్వాధికారం మన మీద, కాబట్టి నువ్వు ఏదో పాపం చేసుకుని కాకపోయి ఉండొచ్చులే యోబు అని దేవుని యొక్క సావనిటీ, ఆయన యొక్క సార్వభౌమత్వము విషయంలో యోబుతో వివేకంగా మాట్లాడలేదు. అందుకే దేవుడు కూడా యోబు గ్రంథం 42 అధ్యాయం చూస్తే మనం 8వ వచనంలో, మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపగా ఉండినట్లు నేను అతనిని మాత్రం అంగీకరించిన, ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు. నా సేవకుడైన యోబు పలికినట్లు. సో యోబు అంత శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనుక్కొని ఉంటానని, ఆయన కొరకే వెయిట్ చేస్తాను, ఆయన మీద ఆధారపడతానని ఒక గొప్ప మాట చెప్పాడు. అదేవిధంగా నా విమోచకుడు సజీవుడని, ఆయన ఒకరోజు భూమి మీద ఉంటాడనేసి యేసు ప్రభు గురించి ముందే ఒక ప్రవచనాత్మకంగా మాట్లాడాడు. సో యుక్తమైనది నా సేవకుని యోబు పలికినట్టు మీరు నన్ను గురించి యుక్తమైనది పలుకలేదు. అదే యుక్తమైనది అంటే ఆయనకు అదేవిధంగా సావరెంటీ, ఆయనకు సార్వభౌమత్వం విషయంలో వాళ్ళు ఓన్లీ ఒకవైపు మాత్రమే మాట్లాడారు తప్ప మరొక వైపు దేవుని యొక్క సావరెంటీ, ఆయన యొక్క సార్వభౌమత్వం విషయంలో వాళ్ళు సరిగ్గా మాట్లాడలేకపోయారు. కాబట్టి దానిని దేవుడు అవివేకంగా కన్సిడర్ చేశాడు. యోబు యొక్క జీవితం గమనించినప్పుడు తన యొక్క పిల్లల నిమిత్తం కూడా ఆయన ప్రార్థన చేసిన విధానం, నిత్యము బలు అర్పించాడు. యోబు ముందు వాళ్ళు ఒకవేళ భక్తిపరులుగా నటిస్తున్నారేమో, ఒకవేళ వారేమో వారి హృదయంలో దేవుని ఏమో దూషించారేమో అనేసి వాళ్ళ హృదయం గురించి కూడా యోబు నిత్యము బలు అర్పించాడు. సో ఒక మంచి ఫాదర్గా, ఒక మంచి స్నేహితుడిగా, తన భార్య కూడా ఇంకెంతకాలం దేవుణ్ణి నమ్ముకుంటావు వదిలేయి అన్నప్పుడు కూడా ఒక మంచి భర్తగా దేవుని దగ్గర నుంచి మనం మేలైన పొందు, కీడు కూడా పొందు, ఆయన అనుమతిస్తే తీసుకోవాలంటూ. సో యోబు యొక్క జీవితం చూసినప్పుడు మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చండి. అతని యొక్క పిల్లల కోసం ప్రార్థన చేయడం అనేది అదొక నిజంగా అండి. ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లల నిమిత్తం ప్రార్థన చేయ బద్దులై ఉన్నారు. చాలాసార్లు మనము గ్రాంటెడ్గా తీసుకుంటుంటాం. నా పిల్లలు నన్ను అడుగుతుంటారు, డాడీ మరి డబ్బులు నీకు ఎక్కడి నుంచి వస్తాయనేసి. నేను ఒక బైబిల్ టీచర్ని, సువార్తికుని. నేను అంటే వాళ్ళతో నేను యేసుప్రభు కోసం పనిచేస్తుంటాను, యేసుప్రభుని ప్రేమించే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తుంటారు అని చెప్పి కొన్నిసార్లు నేను వాళ్ళతో కలిసి అప్పుడప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు ఒక ఫ్యామిలీగా ప్రార్థన చేయడము అనేది ఒక నిజంగా అండి, I real feel so happy about it. పిల్లలకి చిన్నప్పటి నుంచే మనము కొన్నిసార్లు of course as a father I fail, నేను కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంటాను. కానీ కొన్నిసార్లు we all learn through struggles. అవన్నీ చిన్నప్పటి నుంచి వాళ్ళని భక్తిలో పెంచడం అనేది అది ఒక గొప్ప ఆశీర్వాదం, మనకు గొప్ప ఆశీర్వాదం. సో ప్రతి parents we have to teach our kids about our Lord and his holiness. అవి మనం చిన్నప్పటి నుంచే నేర్పాలని యోబు యొక్క జీవితం చూస్తున్నాం. అదేవిధంగా స్నేహితుల విషయంలో కూడా మన వ్యక్తిగత జీవితంలో అనేకసార్లు మన యొక్క ఆత్మీయ సహోదరులు మనల్ని బాధ పెడుతుంటారు, మనం కూడా ఇతరులను బాధ పెడుతుంటారు, మనల్ని కూడా బాధ పెడుతుంటారు. కాబట్టి we have to pray for them, we have to pray for them. నేను ఏదో గొప్పగా చెప్పుకోవట్లే, కానీ కొన్నిసార్లు నన్ను బాధ పెట్టిన ఆత్మీయ సహోదరుల వరకు నేను వాళ్ళ జీవితంలో లోటుగా ఉన్న విషయాల గురించి వాళ్ళు బాధపడుతున్నప్పుడు I literally pray for them. I వాళ్ళ కొరకు ప్రభా వాళ్ళని ఆశీర్వదించు ప్రభా అని నేను ప్రార్థన చేసినప్పుడు నా మనసుకు నెమ్మది కలిగింది. సో ఇది మనము యోబు యొక్క జీవితంలో మనము నేర్చుకుంటున్నాం. He prayed for his friends.
ఎవరైతే అతన్ని బాగా బాధ పెట్టారో వాళ్ళ కోసం అతను ప్రార్థన చేయాలని దేవుడు ఎందుకు అలా పెట్టంటే, యోబు మనసులో వాళ్ళ తన ఫ్రెండ్స్ పట్ల ఏదైనా కోపము, అంటే స్నేహితులు అనే వాళ్ళు నీకు మేలు చేయాలి, ఆత్మీయంగా నిన్ను బలపరచాలి, కానీ ఇక్కడ వీళ్ళు ఆత్మీయంగా బలపరచడం కంటే చాలా ఒక విధంగా బలహీనపరిచారు. సో వాళ్ళు దేవుని గురించి కొన్ని మాటలు చాలా యుక్తంగా మాట్లాడారు, కానీ కొన్ని మాటలు వాళ్ళు అవివేకంగా మాట్లాడారు. కాబట్టి దేవునికి వాళ్ళ మీద కోపం వచ్చింది. కాబట్టి సో స్నేహితుల విషయంలో ప్రార్థన చేయడం అనేది, అదేవిధంగా కుటుంబ విషయంలో ప్రార్థన చేయడం అనేది, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండడం అనేది, ఇవన్నీ ప్రాక్టికల్గా చాలా కష్టంతో కూడుకున్నాయండి. చెప్పినంత సులువేం కదా ఏదైనా కానీ, కానీ ప్రాక్టికల్ చాలా కష్టంతో కూడుకుంది. కాబట్టి ప్రేయర్, ప్రార్థన అనేది అది దేవుని మార్చడం కాదు. ప్రార్థన అనేది దేవుని మనం సరిగా అర్థం చేసుకోవడానికి, ముఖ్యంగా మన హృదయంలో ఉన్న కఠినత్వం పోవడానికి, మనం దేవునికి దగ్గర అవ్వడానికి, దేవుని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాక్యానుసారంగా దేవుణ్ణి తెలుసుకొని ప్రార్థన చేసినప్పుడు నిజంగా అండి ఆ ప్రార్థనలు దేవునికి ఎంతో ఇష్టం అండి. దేవుణ్ణి ముందు సరిగా అర్థం చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో దేవుని సరిగా అర్థం చేసుకోరు, గంటల తరబడి ప్రార్థన చేస్తారు, కానీ ఏం లాభం అండి? దేవుని గురించి ఒకసారి అవగాహన లేకుండా ప్రార్థన చేయడం అనేది దేవుడు కూడా ఎంత మాత్రము ఇష్టపడడు. కానీ ఇక్కడ యోబు జీవితంలో మనం చూసినప్పుడు దేవుని అతను అఫ్కోర్స్ ఇప్పుడు అక్కడ వాళ్ళకి పూర్తి రెవల్యూషన్ లేదు. మనకి ఇక్కడ పూర్తి రెవల్యూషన్, 66 పుస్తకాల్లో దేవుని గురించి స్వభావం మనకి పూర్తి రెవల్యూషన్ ఉన్నప్పుడు ఇంకా మనం ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయబద్దులు. మనం తనను బాధ పెట్టిన వాళ్ళ కోసమే అతను ప్రార్థన చేయబద్దులైనప్పుడు నిజంగా మనల్ని ఆత్మీయంగా బలపరిచే వాళ్ళని, మన కోసము ప్రయాస కలిగే వారి కోసం మనం ఇంకెక్కువ ప్రార్థించ బద్దులమైనం. కాబట్టి యోబు జీవితం నుంచి ఈ విషయాలు నేర్చుకొని మన జీవితంలో కూడా ఎక్కడైతే మనము సరి చేసుకోవాలో, ఎక్కడైతే మనము ఆత్మీయంగా బలహీనపడుతున్నామో, ఎక్కడైతే మనం ప్రార్థన చేయాలో, మనం నిజంగా అండి ప్రార్థన చేయడం ద్వారా మాత్రమే మనం బలం పొందుతాం. చాలామంది ఆ విషయాలు గ్రహించరు. ప్రార్థన అనేది నిజంగా వ్యక్తిగతంగా మనల్ని బలపరుస్తుంది. మన యొక్క బలహీనతల్ని మనము ఓవర్కమ్ చేసేలా మనకు సహాయం చేస్తుంది. ప్రార్థన అనేది దేవుని యందు నెమ్మది కలిగి ఉండేలాగా అది ప్రార్థన మనకి అనేక విషయాలు మనకి మేలులు చేస్తుంది తప్ప ఎప్పుడు కీడు అనేది జరగదు. సో ప్రార్థన అనేది దేవుడు తనతో ఒక సంబంధం కలిగి ఉండడానికి పెట్టిన ఒక మంచి అదొక ఆయుధం అండి. ప్రార్థన అనేది ఒక ఆయుధం, మనల్ని సరిచేసే ఒక ఆయుధం లాగా మనకి ఉపయోగపడుతుంది. ఎప్పుడు మనం దేవుణ్ణి సరిగా అర్థం చేసుకొని ఆయన మహిమ కొరకు మనం జీవించాలని కోరుకున్నప్పుడు. కాబట్టి అటువంటి కృప ప్రభు మనకు అందరికీ ఇవ్వాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా remember this ministry in your prayers, and if the Lord gives you that burden and ప్రభు మీకు ఎప్పుడైనా ప్రేరేపించినప్పుడు remember this ministry and support. ప్రభు కృప మీకు తోడే ఉండుగాక.